Hello everyone, welcome to my YouTube channel. నా గురువులకి, నా తల్లిదండ్రులకి అందరికీ శతకోటి వందనాలు చేసుకుంటూ ఇందాకటి వీడియోలో మనం భగవద్గీత అంటే ఏంటో తెలుసు. ఈ భగవద్గీత అసలు ఎందుకు జరిగి, ఎందుకు ఎవరు రాశారు, అసలు మనం భగవద్గీత ఎందుకు చదువుకుంటున్నాం అనే దాని గురించి నేను వివరంగా చెప్తాను. భగవద్గీత వ్యాస మహర్షి వేదవ్యాసుడు రాశాడు. భగవద్గీత అనేది మహాభారతంలోని ఒక భీష్మ పర్వంలోంచి తీసినది. ఈ మహాభారతంలో ఎవరెవరి మధ్య సంభాషణ జరుగుతుంది? శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్య జరుగుతుంది సంభాషణ. ఎందుకు జరుగుతుంది? అర్జునుడు కూర్చొని విచారిస్తూ ఉంటాడు, అయ్యో ఏంటి ఈ రక్తపాతాలు ఏంటి, ఈ యుద్ధం ఏంటి, దీనివల్ల నేను సాధించేది ఏంటి, దీనివల్ల నేను తెచ్చుకున్నది ఏదైనా నాతో జీవితకాలం ఉంటుందా, ఎందుకు ఇదంతా అని కూర్చొని చింతిస్తూ ఉంటాడంట అర్జునుడు. కూర్చొని అర్జునుడు చింతిస్తూ ఉంటుంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి, ఓ అర్జున, ఎందుకు నువ్వు ఇలా చింతిస్తున్నావు, నేను తెలుసుకోవచ్చా అంటే, శ్రీకృష్ణ అటు వాళ్ళు నా వాళ్ళే, ఇటు వాళ్ళు నా వాళ్ళే, నేను ఇప్పుడు యుద్ధంలో ఇంత సాధించి నేనేం సాధించగలుగుతాను, ఇప్పుడు యుద్ధం తర్వాత వచ్చిన ఏదైనా నాకు దాంతో నేను సంతృప్తిగా ఉండగలనా అని అనుకుంటూ ఉంటాడంట అర్జునుడు. అనుకుంటూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణుడు ఏమని చెప్తూ ఏమని చెప్తా ఉంటాడంటే, నువ్వు కర్మ చెయ్యి, నువ్వు కర్మ చేయడానికే భూమి మీదకి వచ్చావు కాబట్టి నువ్వు కర్మ చేయాల్సిందే. నువ్వు యుద్ధం చేయాలి అనుకున్నావు, నువ్వు ఇదేదైనా యుద్ధం చేయకముందు ఆలోచించుకోవాలి. యుద్ధం నువ్వు ఒకసారి చేయాలి అనుకుంటే యుద్ధంలో దిగిన తర్వాత నువ్వు అది చావడం కానీ చంపడం కానీ చేయాల్సిందే. నీ కర్మ నీ కర్మ నువ్వు చేయాల్సిందే, ఫలితం ఆశించకూడదు అని చెప్తూ ఉంటాడు శ్రీకృష్ణుడు. అర్జునుడికి ఉపదేశం చేస్తూ ఉంటాడు. బాగానే ఉంది శ్రీకృష్ణుడు అర్జునుడు. ఈ అర్జునుడు ఎవరు, ఈ భారతం ఏంటి, ఈ శ్రీకృష్ణుడు ఏంటి, వీటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మహాభారతంలో ధృతరాష్ట్రుని యొక్క కుమారుడు కుమారులు ఇద్దరు, ఐదుగురు. ధృతరాష్ట్రుడు భీష్ముడి దగ్గర నుంచి చెప్తాను వినండి. భీష్ముడికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఎవరు? పాండురాజు, ధృతరాష్ట్రుడు. పాండురాజు ధృతరాష్ట్రుడు పాండురాజు అనగానొక సమయంలో పాండురాజుకి ఇద్దరు భార్యలు. ఎవరెవరంటే కుంతీదేవి, మాద్రీదేవి. మనకి తెలుసు కదా ఇది. కుంతీదేవికి ఒక పెళ్లి కాకముందే ఒక వరం ఉందంట. ఏమిటి అంటే అది, నేను సూర్యుడిని తలుచుకొని సూర్యుడికి ధ్యానం చేసుకుంటూ ఎవరినైతే తలుచుకొని పిల్లల్ని కన్ అనుకొని తను చెప్పి అర్జున్ సూర్యుడు చెప్పిన నామం జపిస్తానో వాళ్ళకి ఇదివరకు వాళ్ళు చాలా పవిత్రమైన వాళ్ళు కదా, అందుకే వాళ్ళు అనుకోగానే పిల్లలు పుట్టేవాళ్ళంట. అలా పుట్టిన వాళ్ళే ధర్మరాజు, భీష్ముడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. నకులుడు సహదేవుడు వీళ్ళకి రెండో భార్య అయిన మాద్రికి పుట్టిన వాళ్ళు. కుంతీదేవికి పుట్టిన వాళ్ళు భీముడు, అర్జునుడు, ధర్మరాజు. వీళ్ళందరూ పాండురాజు యొక్క పుత్రులు. ధృతరాష్ట్రుడు తను తన అన్ని చేసుకోవడం తన ఇది కావడం కోసం పాండురాజుని పంపించేస్తాడంట. పాండురాజు అప్పుడు పూర్వకాలం అరణ్యవాసం చేయడానికి వెళ్ళిపోతాడంట. పాండురాజు చేస్తూ ఉంటుంటే ఈ అప్పటికి ఇంకా పిల్లలు లేరంట వీళ్ళకి, పాండురాజుకి, కుంతీదేవికి మాద్రీదేవికి పిల్లలు లేరు అని రోధిస్తూ ఉండంగా పాండురాజు ఇట్లా కుంతీదేవి చెప్తుందంట, నాకు ఒకానొక సమయంలో సూర్య భగవాన్ దగ్గర నుంచి ఒక వరం ఉంది, నేను సూర్యుడిని తలుచుకొని ఆ మంత్రం చేస్తే నాకు కావాల్సి ఎవరిని తలుచుకొని చేస్తానో వాళ్ళ ద్వారా నాకు పిల్లల్ని కలుగుతారు అని. అయితే అలా అనుకొని అలా చేస్తూ ఉండంగా అలా చేస్తూ ఉండంగా ఆమె యమధర్మరాజుని అనుకొని ఆ స్తోత్రం చదివింది సూర్యుని చూస్తూ. అప్పుడు ధర్మరాజు, అలాగే ధర్మరాజు, అర్జునుడు, భీముడు వీళ్ళందరూ పుట్టారు. పుడితే మాద్రి వచ్చి, అక్క అక్క నువ్వు నువ్వేం చేస్తున్నావు నాకు కూడా చెప్పు ఆ శ్లోకం, నేను కూడా పారాయణం చేసి నీలాగా శక్తివంతురాలనై నేను కూడా వీళ్ళిద్దరినీ నేను కూడా పిల్లల్ని కంటానంటే అదే శ్లోకం చెప్పుకొని నకులుడు సహదేవుడు ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. మొత్తం పాండురాజుకి ఐదుగురు పిల్లలు. ఎవరెవరు? శ్రీ అర్జునుడు, భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు. నకులుడు సహదేవుడు ఈ మాద్రి యొక్క పిల్లలు. కుంతీదేవి యొక్క పిల్లలు ముగ్గురు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వీళ్ళందరూ బాగానే ఉన్నారు. వీళ్ళు వీళ్ళ రాజ్యం కోసం ఎక్కడికి వెళ్తారు? ధృతరాష్ట్రుడు దగ్గర వెళ్తూ ఉంటే ధృతరాష్ట్రుడు ఆయన గుడ్డివాడు. గాంధారికి పిల్లలు లేరు. పిల్లలు తను గర్భంతో ఉన్నా కానీ తనకి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు లేరని తను పొట్టని ఇట్లా ఇట్లా కొట్టుకుంటే ఆ పొట్ట జారిపోయిందంట. ఆ గర్భం జారిపోతే ఆ గర్భాన్ని నూటొక్క ముక్కలుగా చేశారంట. ఆ నూటొక్క ముక్కల్ని కుండల్లో పెట్టి మూతలు పెట్టి ఉంచుతారంట. అలా చేస్తే ఆ ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆ మూత తీసి చూస్తారంట. ఆ మూత తీసి చూస్తే దాంట్లో ఈ నూటొక్క ఒక్క మంది కౌరవులు. ఇప్పుడు పాండవులకి కౌరవులకి మధ్య యుద్ధం జరుగుతుంది. ఎందుకోసం? ఇప్పుడు మనం ఉన్న కాలంలో ఎంత సొంత తల్లి కన్న పిల్లలకే ఆస్తి గొడవల దగ్గర వస్తుంది. అలాంటి మనం కృతయుగం, త్రేతాయుగం వీటిల్లో కూడా వీటి గురించే మనకి గొడవలు వస్తున్నాయి. వీటి కోసమే గొడవలు అవుతూ ఉన్నాయి. ఎవరెవరికి గొడవ అవుతుంది ఇక్కడ? అర్జును, పాండవులు, కౌరవులు. పాండవులు అంటే ఐదుగురు. ఎవరెవరు? ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వీళ్ళ ఐదుగురు పాండురాజు యొక్క కుమారులు. ఇంకా ఈ నూటొక్క మంది ఉన్నారు కదా కౌరవులు, వీళ్ళు ధృతరాష్ట్రుడి యొక్క కుమారులు. ధృతరాష్ట్రుడి వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుందంట. యుద్ధం జరుగుతూ ఉంటే యుద్ధం స్టార్ట్ అవ్వగానే ధృతరాష్ట్రుని అంటే పెద్ద రాజు కదా, ఆయన దగ్గర చాలా మంత్రులు ఉంటారు కదా. ఆ మంత్రుల్లో ఒకానొక మంత్రి సంజయుడు. ఆయన మరి గుడ్డివాడు కదా, ఆయనకు తెలియదు కదా. ఆయన యొక్క భార్య పేరు గాంధారి. ఆయన ఆయన కళ్ళు లేకుండా అయిపోయాయని చెప్పి ఆమె కూడా కళ్ళకు గంతలు కట్టుకొని ఉంటుంది. నా భర్తకి లేని కళ్ళు నాకు ఎందుకు అని చెప్పి తను కూడా గంతలు కట్టుకొని ఉంటుంది. అంత పవిత్రమైనది గాంధారి తల్లి కూడా. ఇప్పుడు యుద్ధంలోకి వద్దాం. ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడికి కళ్ళు కనిపించవు కదా, ఆయన కింద ఒక ఒకళ్ళు ఉంటారు కదా, ఆయన ఆ మంత్రియే సంజయుడు. మనకి ముఖ్యంగా ఒకానొక టైంలో ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు మనం క్రికెట్ ఈ మ్యాచెస్ జరుగుతుంటే రన్నింగ్ కామెంటరీ జరుగుతూ ఉంటుంది. అలా రన్నింగ్ కామెంటరీ జరుగుతున్న సమయంలో ఫస్ట్ ఫస్ట్ రన్నింగ్ కామెంటరీ చేసింది సంజయుడు. యుద్ధం భూమిలో జరుగుతున్న ప్రతి ఒక్కటి మనకి వివరంగా వివరిస్తూ ఉంటాడు. ఎవరు? ఈ సంజయుడు ధృతరాష్ట్రుడికి. ఆయన కళ్ళు లేవు కదా, ఆయన చూడలేదు కదా, అందుకే ఆయనకు అంతా వివరిస్తూ ఉంటాడు ఈ సంజయుడు. అందుకే మనకు భగవద్గీతలో సంజయ ఉవాచ, భగవాను వాచ, ధృతరాష్ట్ర ఉవాచ అని ఉంటాయి. ఇప్పుడు మన భగవద్గీతలో మొదటి అధ్యాయం చెప్తా, మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం తెలుసుకుందాం. ఇప్పుడు ఇదంతా నేను చెప్తున్నా ఎవరెవరితో చెప్తున్నానని. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీత ఆది ప్రథమోధ్యాయ. సంజయ ఉవాచ. సంజయుడు చెప్తున్నాడు ఎవరికి? ధృతరాష్ట్ర ఉవాచ. ధృతరాష్ట్రుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయః. ఈ భగవద్గీత ఈ యుద్ధం ఈ యుద్ధంలో ఎవరెవరు రణరంగంలో ఉన్నారు, ఎలా జరుగుతుంది యుద్ధం అనే దాని గురించి, ధర్మము అధర్మానికి మధ్య జరుగుతుంది ఈ యుద్ధం అని సంజయుడు ధృతరాష్ట్రునికి వివరిస్తారు. ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం ఎవరెవరికి జరుగుతుంది యుద్ధం, శ్రీకృష్ణుడు ఎవరికి ఉపదేశం చేశాడు అనే విషయం గురించి. చివరిగా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఓం శ్రీకృష్ణాయ నమః అని కామెంట్ చేయండి.